దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మరి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఈనాటి వరకు స్వపరిపాలనలో ఈ దేశం దినదినాభివృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలకే స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి రోజు. మరి ఇటువంటి సందర్భంలో మరి ఈరోజు మనం స్వేచ్ఛగా స్వత స్వతంత్ర ఉత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నామంటే మరి అనేక మంది త్యాగమూర్తులు, మహాత్మా గాంధీ, వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అనేక మంది మహాత్ముల త్యాగాలు ఊరికే పోవు. తప్పకుండా ఈ దేశం కోసం భారతీయ పౌరులుగా తప్పకుండా మరి మా బాధ్యతను మేము నిర్వర్తిస్తూ భారత అభివృద్ధిలో భాగస్వాములు తప్పకుండా అవుతామని చెప్పేసి సందర్భంగా నేను కోరుకుంటూ, ఈనాడు మరి ఈ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి స్వపరిపాలనలో అభివృద్ధికి బాటలు వేయడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకుపోవడంలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ మరి మేము కూడా మా కృషి ప్రభుత్వం నుండి ఎక్కడైనా కానీ తప్పులు జరిగితే తప్పకుండా ప్రశ్నిస్తూ మరి స్ఫూర్తిదాయకంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మరి ఒకసారి త్యాగమూర్తుల యొక్క ఫలాలు వారందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ, మరి వారందరూ మరి త్యాగ ఫలాన్ని ఈరోజు మనంతా కూడా మరి స్వేచ్ఛ స్వతంత్రాలు మనకిచ్చిన ఇంకా స్వతంత్ర ఫలాలు ఇంకా కింది స్థాయిలో ఉన్నటువంటి అట్టడుగులు ఉన్నటువంటి వర్గాలకు చెందాలని చెప్పేసి చేరాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మరి మిత్రులందరికీ మరి శ్రేయోభిలాషులందరికీ కూడా మళ్ళొకసారి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.